వికారాబాద్ జిల్లా తాండూరులో వినాయక చవితి పండుగ సందర్భంగా ఐదు రోజుల పాటు విశేషంగా పూజలు అందుకోనున్న గణనాథుల మండపాలు నేడు భక్తుల మొదటి రోజు పూజలతో మారుమోగుతున్నాయి. శ్రీ భావిగి భద్రేశ్వర చౌక్లో హిందూ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు, మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండపంలో వెలిసిన శ్రీ గణనాథులు ప్రత్యేక పూజలు అందుకున్నారు. ఈ మహావిఘ్నేశ్వరుడి తొలి రోజు పూజకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజల ఆయురారోగ్యాలతో పాటు పాడి పంటలు, సిరి సంపదలతో రైతులను, వ్యాపారస్తులను చల్లంగా చూడాలని ఆశిస్తూ తాండూరు ప్రజలకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. హిందూ ఉత్సవ సమితికి గతంలో రెండు ఎకరాల స్థలం మరియు ఇరవై ఐదు లక్షల ప్రొసీడింగ్ను ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు రాజుగౌడ్, ప్రధాన కార్యదర్శి పట్లోల నర్సింహులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, కర్ణం పురుషోత్తంరావు, విశ్వనాథ్ గౌడ్, మాజీ కౌన్సిలర్ పరిమళ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పట్లోల నర్సింహులు, వెంకట్రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్ రాము, ఎర్రం శ్రీధర్, రొంపల్లి సంతోష్ కుమార్, రుద్ర పాటిల్, హరిహర గౌడ్, ముస్తఫా పటేల్ మరియు హిందూ ఉత్సవ సమితి నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీమన్మహామంగళమూర్తయే నమః. సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణికः లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపः ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననः ద్వాదశైతాన్నామాని అపడే శృణుయాదపి విద్యారంభే వివాహే చ గణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వదా సర్వకార్యేషు నాసదేషాం మంగళం తేషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనో హరిః. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేంద్రియోగమస్మరామి. లక్ష్మీనారాయణ మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. శంకరాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. దోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యస్య సద్ధర్మపత్న్యా సమేతస్య సునీతారెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య చిరంజీవిన
కొంచెం కొంచెం
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
అరేనా అరేనా ఏయ్ పరమేష్, అందరు ఇట్లా ఎండకు జరుపు.
మనసు లోపల ఓం గం గణపతే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో ధ్యాయామి ధ్యానం సమర్ప.
ఆవాహయామి ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం పాదయోః పాద్యం సమర్పయామి. చేతులు హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక దివ్యశుద్ధోదక స్నానం ముఖం దివ్యశుద్ధోదక స్నానం సమర్పయామి. తచ్చయోరావృణీమహే ఘాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నోऽస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రాశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో భృత్వా అత్యతిష్ఠ దశాంగులం పురుషే వేదకం సర్వం భూతం యచ్చభవ్యం ఉదామృతస్వస్యైషానः గన్నేనాద్రోహతి ఏతావానస్సౌతः ఋచస్సామాని జగ్నిరే తస్మాత్ జాయత. మహాగణాధిపతయ నమః. నానావిధ పరిమళమంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం వరదమూర్తయే నమః. మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్రపుష్పాంజలిం సమ గంధాఢ్యో గంధో సమహాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపం మాఘ శ్రేः అస్తు శ్రేः నిత్యద శ్రేరస్సు నిత్య సన్మంగళాని భవంతు భవంతు మంగళాని. దివ్యమంగళమహనీరాంజన దీపం దర్శయామి. హిరణ్యపాత్రం మదోస్ఫుటం దదాతే మదవ్యోవసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహాతే. మహామంగళ నీరాంజన దీపం దర్శయామి. కర్పూరైకార్తిక దీపం దర్శయామి. కర్పూర గౌరవం కరుణావతారం. ఓం స్వస్తి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యా నాగం మహిమాన సజంతయోపచార పూజనం చ కరిష్యేత్. చతుర్మాచ్ఛాదయాం చామరం వీరాం సంగీతం సామృత్యంగీతం సమస్త రాజోప గణపతి బప్ప.
అయిపోయా. ఏ బాబు జరుగు అన్న, అన్న శ్రీధర్ అన్న జరిగే అన్న జరుగు, ఇట్లా జరుగు శివ, ఏ జరుగుండి శివ, శివ జరుగు.
యాః ఫలినీర్యా ఫలా పుష్పాయా ఆస్యా పుష్పినేః బృహస్పతి ప్రసూదాస్తానో ముంచన్త్వా గుంహాసాః.
పంతులు పంతులు జర జరగాల. పంతులు జర ఇచ్చి జరుగు కొద్ది.
వేంద్రియే ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతే సత్సుమంత్రార్థం ఆయుష్యసంతో శ్రీ మహాగణపతి దేవత ప్రసాద ఫల సిద్ధిరస్సు తథాస్తు.
ఈరోజు మహేందర్ అన్న గారు ఇక్కడ ఇరవై సంవత్సరాలుగా ఈ పూజకు హాజరవుతూ ఇక్కడ ప్రతి ప్రతి పూజ ఆయన చేతుల మీదుగానే ఇరవై సంవత్సరాల సంధి జరుగుతుంది కాబట్టి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా హిందూ సమితికి రెండు ఎకరాల పొలం ఇవ్వడం మహేందర్ అన్న సాధ్యమైంది ఈరోజు. ముఖ్యంగా అలాగే గత ఎమ్మెల్యే ఇరవై ఐదు లక్షల ప్రొసీడింగ్ ఉంది, మహేందర్ అన్న కూడా రేపు ఎల్లుండి ఓ ప్రొసీడింగ్ ఇరవై ఐదు లక్షలు తీస్తున్నాడు. అలాగే ఈ ఎమ్మెల్యే కూడా కాంపౌండ్ వాళ్ళకు ఇప్పుడున్న మనోహర్ రెడ్డి అన్న కూడా ఇరు యాభై లక్షల ప్రొసీడింగ్ ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. అక్కడ స్థలాన్ని కూడా పర్యవేక్షించడం జరిగింది. కాబట్టి అందరు కూడా ఎవరికే ఒక్కడినో ఇస్తుంటున్నారు, హిందువులకు కూడా నాయకులందరూ అత్యధికంగా ఇవ్వాలని ఈ సభాముఖంగా నేను హిందూ సమితి సెక్రటరీగా కోరుచున్నాను. ఎందుకంటే గతంలో ఎక్కడెక్కడనో ఇతర మత మతస్థుల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది, కానీ హిందువులకు కోటి రూపాయలు ఇప్పటి వరకు ఈ సంవత్సరం ఇస్తున్నారని ముఖ్యంగా మన హిందూ ప్రజలకు తెలియజేస్తున్నాను. అలాగే ముందు ముందు కూడా మహేందర్ అన్న హిందూ సమితికి ఇంకా ప్రొసీడింగ్లు ఇచ్చి హిందూ సమితి ల్యాండ్ని డెవలప్మెంట్లో వాళ్ళు పంచుకుంటారని ఈ సభాముఖంగా తెలియ.
మరి తాండూరుకి గత ఇరవై సంవత్సరాల నుంచి భద్రప్పగుడి గణేష్కు మాజీ మంత్రి వర్యులు మహేందర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆయనకి ఆయననే పూజకు వస్తారు. ఈ వినాయక చవితి సందర్భంగా మరి ఆ గణనాథతో కోరుకునేది ఒకటే, తాండూరు నియోజకవర్గ రైతులందరూ కూడా బాగుండాలి, మహిళలు బాగుండాలి, యువకులు బాగుండాలి, మైనార్టీలు బాగుండాలి, యువకులకు ఉద్యోగ అవకాశాలు రావాలి, అన్ని విధాలుగా తాండూరు అన్ని రంగాల్లో విద్య వైద్య రంగంలో ముందుండాలని ఆ భగవంతునితో ప్రార్థిస్తూ, మరి అదేవిధంగా మీకు తెలిసిన విషయమే, మరి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. మరి గతంలో మహేందర్ రెడ్డి గారు ఒక ఎకరా భూమి హిందూ ఉత్సవ సమితికి ఇచ్చి మరి పది లక్షలు ప్రొసీడింగ్ కూడా ఇచ్చిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. మరి మరి కొత్తగా మరి ఒక్క ఇరవై ఐదు లక్షలు కూడా ఇస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మన మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు కూడా ఇరవై ఐదు లక్షల ప్రొసీడింగ్ ఇచ్చిన సంగతి కూడా తెలుసు. మరి స్కిల్ డెవలప్మెంట్ అని అక్కడ పెట్టిన సంగతి కూడా తెలుసు. మరి ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు కూడా ఆ యొక్క ఉత్సవ సమితికి సాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొక్కసారి పెద్దలు మహేందర్ రెడ్డి గారు గత ఇరవై ఈ వినాయకుడు పెట్టి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మరి ఇరవై సంవత్సరాల నుంచి ఆయన ఈ ఇన్నే ఫస్ట్ పూజ చేయడం ఎంతో సంతోషమైన విషయం. మరి ముఖ్యంగా విశ్వనాథ్ గౌడ్ గారు, మరి గతంలో మన హౌసుల సత్యం గారు ఆయన లేరు ఇప్పుడు మన మధ్యలో, వినోద్ జైన్ గారు, వీళ్ళందరూ కూడా సహకరించారు. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున మన భాను గారికి, సందీప్ రెడ్డి గారికి, నరేష్.
గౌరవనీయులు రాజుగౌడ్ గారికి, గౌరవనీయులు విశ్వనాథ్ గౌడ్ గారికి, డాక్టర్ సంపత్ గారికి, పురుషోత్తం రావు గారికి, నరసింహ గారికి, హిందూ ఉత్సవ కమిటీ మెంబర్ నరసింహ గారికి, సోదరి పరిమళ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న హిందూ ఉత్సవ కమిటీ నాయకులందరికీ, యువకులందరికీ, తాండూరు పట్టణ పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ప్రతి సంవత్సరం కూడా రాజుగౌడ్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున తాండూరు పట్టణంలో మరి వినాయక విగ్రహాన్ని ఎప్పుడు ఆవిష్కరణ చేస్తారు. దీనికి ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను కూడా రావడం కూడా జరుగుతున్నది. తాండూరు పట్టణంలో ప్రతి వాడ వాడ కూడా వినాయకులను పెట్టి చాలా ఎంతో ఘనంగా మరి పట్టణంతో పాటు గ్రామీణ ప్రాంతంలో కూడా తాండూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామంలో కూడా వినాయకులను పెట్టుకొని ఎంతో సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటారు. కాబట్టి మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుపుకోవాలని చెప్పి రైతులకు కానీ, యువకులకు కానీ, మహిళలకు కానీ, మైనార్టీ సోదరులందరూ కూడా సంతోషంగా ఈ వినాయక పండుగ జరుపుకొని జయప్రదం చేయాలని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. రెండు ఎకరాల ల్యాండ్ కూడా ఇచ్చినాం, పోయినసారి పది లక్షలు ఇచ్చినాం, ఈసారి కూడా ఇరవై ఐదు లక్షలు ఆల్రెడీ ఇచ్చినా కాబట్టి మరి ఇంకా కూడా దాన్ని తక్కువ అయితే తప్పకుండా మా వంతు హిందూ ఉత్సవ కమిటీకి సహకారం ఉంటుంది. ప్రతి సంవత్సరం హిందూ ఉత్సవ కమిటీ మీటింగ్లో చెప్తున్నాం కాబట్టి అంతకన్నా ముందే ప్రొసీడింగ్ ఇచ్చి తప్పకుండా సహకరిస్తామని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. మరి అందరు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.